హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LOCAL FISHERMAN. Friends, ఈ వీడియోలో మేము ఐదు రోజులు వేట చేసాం. సముద్రంలో ఎలా ఉన్నామో ఎలా బ్రతికామో ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోద్ది. నన్ను చాలామంది సబ్స్క్రైబర్లు అయితే, అన్న మీరు సముద్రంలో ఫుడ్ ఎలాగా, మీరు ఎలా జీవిస్తారు ఏంటి, ఒక వీడియో చేసి పెట్టాను అని అయితే చాలామంది అడిగారు. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తినడానికి వంట ప్రిపేర్ చేసుకుంటున్నాం. రోజుకి చేపలు చారే వల్ల ఈరోజు అయితే చేపలు ముక్కలు వేపుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా ఊడైతే వేపుతున్నాడు. అంటే టైం అయిపోయింది ఫ్రెండ్స్, చేపల్లోకి వచ్చాము, లైట్లు వేసాము చేపలు కూరుతాయని చెప్పి. వెనకాల వ్యూ అయితే చూడండి ఎంత అందంగా ఉందో, సన్ సెట్తో భలే ఉంది కదా. మాకైతే చాలా ఇంప్రెస్ అయిపోయాం మా రైతులందరం కలిసి, అంతే మా తోటి మత్స్యకారులందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నాలు వేసి రెడీగా ఉన్నారు. వేపిన చేపలు వచ్చిన దాకే వెయిట్ చేస్తున్నాం మేము అందరం కలిసి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఈ రోజు నీసు తినరు. ఫ్రెండ్స్, మా ఊళ్ళు సముద్రంలోకి వచ్చిన వారాలు అనేవి చేస్తారు ఫ్రెండ్స్. అంతే శుక్రవారం శనివారం నీసు అయితే తినరు చాలామంది. మేమైతే ఆ వారం ఈ వారం ఉండదు, కొంతమందికి అయితే మొత్తం తినేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి చేపలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. నేనైతే చేప తీస్తున్నాను. నైట్ మొత్తం ఫుల్గా కాస్తూనే ఉండాలి, అలాగా కాసుకునే ఉండాలి అన్లిమిటెడ్గా. పడుకోవడానికి అవ్వదు. ఎవరు ఎవరు పడుకున్నా మా తోటి మత్స్యకారులు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు కాస్తున్నారు కదా, వా హై పడుకున్న వాళ్ళు కూడా కాయాలి. ఎందుకంటే ఒకరు పడుకొని ఒకరు కాసి అలా బాగోదు కదా. అంటే పని చేస్తే అందరూ చేయాలి, లేదంటే అందరూ పడుకోవాలి. ప్రతి ఒక్కరికి నిద్ర అనేది వస్తుంది, నిద్ర ఇంపార్టెంటే, కానీ మనకి చేపలు ఇంపార్టెంట్ ముందు. ఎందుకంటే మనం చేపలకి వచ్చాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా తీస్తున్నామో. ప్లాస్టిక్ ఎర్ర పెట్టే తీస్తాం మేము. ఎర్రలు అయితే ఏమి ఖర్చు అవ్వవు, దానికి ఫుల్గా ఖర్చు అవుతే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఖర్చు అవుతాయి అంతే. మొత్తం టన్నులు తీస్తాం ఫ్రెండ్స్, లక్ష రెండు లక్షలు మూడు లక్షలు తీసేస్తాం ఆ రెండు వందలు మూడు వందలు పెట్టుబడి పెట్టి. చూడండి అన్లిమిటెడ్ అలాగ వస్తూనే ఉన్నాయి. వాటర్ అయితే చాలా చాలా బ్లూగా ఉంది ఫ్రెండ్స్. చేపలు చాలా సరదాగా ఉంటుంది, కానీ నైట్ పూట నిద్ర ఒకటే ఉండదు. ఇంకా ఉదయం అయిపోయింది ఫ్రెండ్స్. రాత్రి నుంచి ఇంకా ఉదయం దాకా చెప్పాను కదా, ఆరు ఏడు అయిన దాకా అలా కాసుకునే ఉండాలి చేపలకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో ఉదయం కూడా అవగానే సన్ రైజ్ కూడా సన్సెట్ లాగే సేమ్ వచ్చింది. సన్ రైజ్ కూడా చాలా ఆనందంగా ఉంది. చేపలు కూడా చాలా ఎక్కువగా మొత్తం ఉదయం అవబోతుడికి చాలా చాలా ఎక్కువగా వచ్చాయి. ఈరోజు ఫుల్గా ఎంత ఎన్ని చేపలు తీసామో తెలుసా, టన్ను రెండు టన్నుల దగ్గర దాకా తీసాం ఫ్రెండ్స్ చేపలు. ఇగో మా ఊరు కూడా చేపలు తీస్తున్నాడు. అందరికంటే ఎక్కువ మా ఊడు మించేస్తారు ఫ్రెండ్స్ చేపలకి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ బట్టి చేపలు తీసే విధానం బట్టి ఉంటుంది. చూడండి చేపలు మా ఊడు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మెయిన్ మా ఊళ్ళు చేపలు తీసేటప్పుడు వీడియో తీయమని చెప్తున్నారు, మన సబ్స్క్రైబర్లకి అందరికీ తెలియచేయమంటున్నారు మనం పడే బాధలన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఉదయం రాత్రి మొత్తం కాసి ఉదయం ఏం పని చేస్తామో కూడా చూపిస్తాను. ఎవరు వీడియోని మిస్ కావద్దు, స్కిప్ చేయొద్దు, రెండు కూడా చేయకండి, ఫుల్గా చూడండి, చాలా చాలా బాగుంటుంది ముందు ముందుకి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప తెల్ల సూరలు మొత్తం అన్నీ లిటిల్ ఫన్నీ. మీకు విషయం చెప్పనా, టోనా ఫిష్ కంటే లిటిల్ ఫన్నీ అనే చేప చాలా చాలా టేస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మా దగ్గర నుంచి వంద రూపాయలకు కొంటున్నారు కేజీ, ఓకేనా? చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉదయం అయిపోయింది. ఉదయం అయిపోయిన వెంటనే ఇంకా అటు ఇటు ఆలోచించాం ఫ్రెండ్స్. ఉదయాన్నే ఎనిమిది ఏడు గంటలకి వేడి వేడి అన్నం తీసుకొని, అంటే వండుకొని మొత్తం అందరం కలిసి తింటాం ఫ్రెండ్స్. ఇంకా అన్నం తిన్న పెరుగు ప్యాకెట్లు మొత్తం మాకయ్యే ఖర్చు ఒక ముప్పై వేలు దాకా అవుతుంది. ఒక ఐదు రోజుల్లోకి తినేస్తాం ఫ్రెండ్స్ ముప్పై వేలు ఖర్చును. అలా మొత్తం ఇంటి దగ్గర కంటే చాలా చాలా బాగుంటుంది. తిని వెంటనే ఇంకా అలా పడుకుంటాం, చాలా గట్టి పడుకుంటాం. ఉదయం తొమ్మిది గంటలకల్లా మొత్తం ఫినిష్ చేసేస్తాం. తొమ్మిది ఎనిమిది గంటలకల్లా మొత్తం తినేసి క్లీన్గా చేసుకొని తరప అనేది వేసుకుంటాం, ఎండ రాకుండా వేసుకొని కిందన ఏదైనా మ్యాట్ లాంటిది పరుచుకొని పడుకుంటాం. ఇంకా సాయంకాలం నాలుగు ఐదు గంటలకు లెగిస్తాం. తొమ్మిదికి పదికి పడుకొని ఇంకా ఎవరు మమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. ఉదయం మొత్తం ఫుల్ ఖాళీ, మేము ఏది చేసినా పర్లేదు, కానీ పడుకోవాలి. ఎందుకంటే మళ్ళీ రాత్రికి నిద్ర వచ్చేస్తుంది కాబట్టి. అలా పడుకోకపోతే మా తోటి మత్స్యకారులు తిడతారు ఫ్రెండ్స్, రాత్రికి ఎలా పడుకుంటావురా, ఉదయమే కదా పడుకోవాలి, రాత్రికి మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది అని చెప్పి పడుకున్నారు. ఇప్పుడైతే ఫుల్గా అందరూ పడుకోపోయారు చూడండి, ఎవరు డిస్టర్బ్ చేయరు, ఎవరి ప్లేస్లో వారే, అందరూ కలిసిమెలిసి పడుకుంటారు. ఇంటి దగ్గరలా కాదు, అందరూ ఒకడి మీద ఒకడు బుర్ర వేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం అందరం పిక్నిక్లకి వెళ్తే ఎలా ఉంటుందో సముద్రంలో కూడా అలాగే ఉంటుంది. ఇంకా చేపలు పట్టాలంటే కాకపోతే తేడా, పిక్నిక్లకి వెళ్తే ఏ పని ఉండదు, తినేసి ఫుల్గా పడుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.